అకాడమిక్స్ ఒకటి ఉంది, నెక్స్ట్ యాక్టివిటీస్ ఉన్నాయి. రెండు మనం యాడ్ అవుతుంది, అదే డిఫరెన్స్.
నా ఫోన్ నా కొద్దిగా వెనకన్నా.
మీరు ఒక ఇద్దరు రండి ఇట్లా ఈ పక్క. ఫోటోకి రాలే మీరు. ఓకే.
సార్ మీరు కొద్దిగా వెనక్కి రావాలి సార్. సార్ మీరు కొద్దిగా
కారణ
రమేష్ గారు, అట్లాగే సెక్రటరీ కాళేశ్వరరావు గారు, మరి ఇంకొక ఇంపార్టెంట్ గెస్ట్ కూడా ఉన్నారు ఇక్కడ, వాసా శ్రీనివాసరావు గారు. వీరిది Aswasa Educational Society, Bengaluru based, Samsidh Group of Schools chairman Shri Vasa Srinivasarao గారు. ఆయన నమస్తే sir, welcome to Chittoor. So క్యాంఫర్డ్ స్కూల్స్ మనకందరికీ కూడా ఎన్నో ఏళ్ళుగా పరిచయం. దాదాపు 35 ఇయర్స్గా స్కూల్ రన్ చేస్తున్నాము. అప్పటి నుంచి కూడా మీరు అందరితో కూడా మన మధ్య మంచి రిలేషన్షిప్స్తో ఇన్నేళ్ళు జరుగుతుంది. ఇప్పుడు 2022లో మేము ఇంకొక ప్లేయర్ని తీసుకొచ్చాము మేనేజ్మెంట్లోకి, అదే అస్వాస సొసైటీ వారి సంసిద్ స్కూల్స్ని, అంటే మేనేజ్మెంట్ కాంట్రాక్ట్ లాంటిది. సో దీంట్లో డైలీ అఫైర్స్ కానీ మేనేజ్మెంట్ అవన్నీ కూడా వాళ్ళే చూస్తుంటారు. అంటే నేను అక్కడ ఉండనని కాదు, కానీ డైలీ అఫైర్స్లో ఉండను, బట్ ఓవరాల్గా అసోసియేషన్ కూడా ఉంటుంది స్కూల్స్తో. సో ఎప్పట్లాగే మీరు క్యాంఫర్డ్కి ఎట్లా ఎప్పుడు సపోర్ట్గా నిలిచారో అట్లనే ఫ్యూచర్లో కూడా ఎప్పుడు మీ కోఆపరేషన్ మా స్కూల్స్కి ఉంటుందనే తలుస్తాను. ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ ప్లేయర్ స్కూల్ మేనేజ్మెంట్లోకి వస్తుంది, అదే టాటా వారితో అనుబంధం. ఈ సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి ఆల్మోస్ట్ 20-25 స్కూల్స్ ఉన్నాయి అక్రాస్ ఇండియా, తమిళనాడు నుంచి కాశ్మీర్ వరకు. సో ఇవన్నీ కూడా సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లోకి వస్తాయి. సో ఈ సంసిద్ గ్రూప్కి టాటాకు ఎట్లా ఈ రిలేషన్ ఎట్లా వర్క్ అవుతుంది అనేది మనం వాస గారు తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో I wish మీరందరూ కూడా ఎప్పుడు ఎప్పటిలాగా మాకు మీరు అండగా ఉంటారని, అట్లాగే మా సైడ్ నుంచి కూడా మీకు ఏమన్నా మేము ముందుంటాం. Thank you.
Ramesh Babu గారికి, కాళేశ్వర గారికి, మహేష్ గారికి, అందరికీ, అందరికీ నమస్కారం. నా ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత 22 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. ఏపీఎస్ఆర్టీసీలో 10 సంవత్సరాలు డిపో మేనేజర్ కింద, తర్వాత IT సెల్లో, తర్వాత IT as a principal consultant, consulting jobs చేసి 22 సంవత్సరాలు చేసినప్పుడు, జాబ్ చేసినప్పుడు చూసింది ఏంటంటే, నేను 16 సంవత్సరాలు చదువుకుంది, 12 సంవత్సరాలు స్కూలు, 4 సంవత్సరాలు ఇంజనీరింగ్, ఏమాత్రం ఉపయోగపడలే. What actually helped me while doing the job is whichever the God has given the gifts, okay, ability to learn new things. మేము అందరు వినే ఉంటాం, పాతకాలంలో కంప్యూటర్ నేర్చుకున్నాం, అప్పుడు ఏదో ఫోర్ట్రాన్ ప్రోగ్రామింగ్ అని ఉండేది. తర్వాత కంప్యూటర్లో వచ్చిన తర్వాత కొత్త ప్రోగ్రాము జావా అంటారు, తర్వాత C++ అంటారు, అవన్నీ నేర్చుకున్నాం. So that ability to learn new things, that has helped.
రెండోది, మీరంతా చెప్తుంటారు టీమ్ స్పిరిట్ కావాలి మనం పని చేసేటప్పుడు అని. కొలాబరేషన్ అవ్వాలంటే మనం నేర్చుకున్నది లేకపోతే మనకి తెలిసింది వేరే వాళ్ళకి చెప్పగలగాలి. Helping others, understanding how they are there, వాళ్ళకి ఎంతవరకు వస్తుంది, వాళ్ళని మనము ఏ ప్రాజెక్ట్లో పెడితే లేకపోతే ఏ పని ఇస్తే వాళ్ళు బాగా చేయగలరు, అంతే తప్పించి వాళ్ళకి రాని స్కిల్ చెప్పి మనకి వేరే పని ఇస్తే they cannot do that. ఇలాంటి స్కిల్స్ అన్నీ మనకి 16 సంవత్సరాల్లో ఎక్కడ కూడా పిల్లలకి కూడా నేర్పించట్లేదు. This is continuing forever. Another thing, most important thing is communication. మేము అప్పటి వరకు వెళ్ళేటప్పుడు జాబ్ చేసే వరకు అనుకునే వాళ్ళం కమ్యూనికేషన్ అంటే ఓన్లీ ఇంగ్లీష్ మాట్లాడటం వస్తే కమ్యూనికేషన్ సరిపోతుంది. Communication is not only just speaking English. Communication is making others to understand or understanding what others required. ఇది కమ్యూనికేషన్. ఇలాంటివన్నీ కూడా then I thought that చేసింది చాలు 22 సంవత్సరాలు, how can we make our children to learn these kind of skills from the early age? ఎప్పుడో 16 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఒక 6 నెలలు ఫినిషింగ్ స్కూల్ చేసి ఏదో నోటికి బట్టి కొంచెము ముక్కును బట్టి చేసేదానికన్నా how can make them to learn from the early childhood, grade 1 నుంచి ఎలా చేయాలి? అంటే దానికి కావాల్సిన రిసోర్సెస్ కావాలి, దానికి మనం ఒక ఎన్వైర్న్మెంట్ తయారు చేయాలి, టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వగలగాలి, వాళ్ళకి రిసోర్సెస్ ఇవ్వాలి. తర్వాత ఒక్కొక్క స్టూడెంట్ ఏ లెవెల్లో ఉన్నారో మనము టీచర్కి ఇవ్వగలిగితే, అనాలిసిస్ ఇవ్వగలిగితే టెక్నాలజీ తోటి, then we can provide them the support to move to the next level. 60కో 80కో తీసుకెళ్లాలంటే మనం టీచర్కి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి, స్టూడెంట్కి ఎలా సపోర్ట్ ఇవ్వాలి. These two are different because బయట దొరికే గైడ్స్ అన్నీ ఓన్లీ ఫర్ the student, టీచర్కి ఏం లేదు. టీచర్ సపోర్ట్ లేకుండా children it's very difficult to move them to the next level ఆ ఏజ్లో. So we have developed all those things which are required for them to build those kind of competencies which are required for them to excel in their work. వాళ్ళు ఎలాంటి వర్క్ అయినా చేయగలరు. ఒకసారి ఈ స్కిల్స్ ఇస్తే, communication skills, compassion, creativity, critical thinking, collaboration, ఇలా అనేసి ఊరికనే ఈ వర్డ్స్ రాసి నోటీస్ బోర్డులో పెట్టుకుంటే it will not work. That what we did is we integrated that with our curriculum. Every day we will implement that, teachers implement in their classrooms. That is what we did. దీనికి చాలామంది మొదటి రోజుల్లో అడిగేవారు, ఏంటి మీరు ఏ సిలబస్ ఫాలో అవుతారు, ఇవన్నీ మీరు ఇలా చేయడం వల్ల నిజంగానే మీ
ఉంటాయి.
సార్, కార్పొరేట్ లోకల్.
లోకల్లోనా? యావరేజ్గా తీసుకుంటే 30 కూడా లేదు యావరేజ్.
మీరు వాల్యూ యాడెడ్ ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్తున్నారు. దానికి తగినట్టు ఫీజులు హైగా ఉండబోతున్నాయా లేకుంటే నార్మల్గా ఉంటున్నాయా?
లేదు, ఇప్పుడు
ఈ ప్రాంతానికి తగినట్లు ఎకానమీగా ఉండబోతున్నాయా?
ఎకానమీనే ఉంటుంది. ఇప్పుడు వెస్ట్ క్యాంపస్ని మనం సిబిఎస్ఈ కన్వర్ట్ చేస్తాం. సో అక్కడ ఏం చేసాము, రూమ్స్ అన్ని పెద్దగా చేసి ఫిజికల్గా మళ్ళీ టైల్స్ అంతా మార్చి ఏసీలు పెట్టి డిజిటల్ బోర్డు ముఖ్యంగా అన్ని క్లాసుల్లో డిజిటల్ బోర్డు పెట్టి టాయిలెట్స్ కూడా అంతా అవన్నీ చేసిన తర్వాత స్లైట్గా డిఫరెన్స్ ఉంటుంది కానీ మరీ హైగా ఉండదు.
Join with you. Join with and the collaboration is very deep collaboration. We are taking 26% ownership in our company, across the company, and we are going to start schools across India in the name of Samsidh Public Schools, so that these kind of methodologies can be implemented across the schools. So that is what we are inaugurating, and we are giving to those kind of things. So whatever the now resources and technology also with the Tata Group, their company, that is also we are going to take it into the Samsidh schools and make better delivery, better quality education, and also not, I don't say quality education, we'll make them these children ready for what kind of challenges they need to face. Thank you. So thank you all. Please enlighten and educate the parents to utilize their opportunity and also give us an opportunity to make a difference to this children.